వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని ఇరవై ఒకటవ భాగము యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ కాళీమాతను సేవించటానికి అనువైన మనస్సును, పరిస్థితుల్ని, వారికి ఆర్థిక సంపత్తి లేకపోయినా దానికి అనుగుణమైన సంకల్పాన్ని శ్రీ కాళీమాత కలిగిస్తుంది. శుభప్రదమైన కలలు వచ్చేటట్లు, కలలో దర్శించిన వాటిని జరిగేటట్లు మంచిగా చేస్తుంది శ్రీ కాళీమాత. భక్తుల కోరికలకు అనుగుణంగా అనేకమైన దివ్య రూపాలతో అవతరించి వారిని కటాక్షిస్తుంది శ్రీ కాళీమాత. గత జన్మార్చన కారణ నివాసస్థల మహిమా ప్రబోధిని శ్రీకాళీ వర్తమానార్చన కారణ జన్మస్థల మర్మ ప్రబోధిని శ్రీవరకాళీ భావికాల జన్మస్థల భాగ్యమర్మ ప్రబోధిని కాళీ భవ్యశక్తిప్రదే సుదూర ప్రాంత నివాస సుభక్తాకర్షిణి సుగంధర్వగానార్చితే కాళీ. శ్రీ కాళీమాత భక్తులు పూర్వజన్మలలో తనను ఎలా అర్చించారు, ఎలా ఆరాధించారు, వారి కుటుంబ నేపథ్యం ఏమిటి, ఆయా జన్మలలో ఆయా భక్తులు ఎలాంటి వృత్తి వ్యాపారాలు చేసేవారు, వారి కళలు, అభిరుచులు, ఏ దేశం, ఏ రాష్ట్రం, ఏ పట్టణం, ఏ గ్రామంలో నివసించారు, ఆ స్థల మహిమలను శ్రీ కాళీమాత తెలియజేస్తూ ప్రస్తుత జన్మలో అర్చించటానికి జన్మించిన స్థల మర్మాలను తెలియజేసే శ్రేష్టమైన తల్లి శ్రీ కాళీమాత. ఎంతోమంది భక్తుల పూర్వజన్మల విశేషాలను అమ్మవారు శ్రీ గురుదేవులకు తెలియజేసినట్లుగా తెలుస్తున్నది. ఆ భక్తులందరూ గత జన్మలలో శ్రీ కాళీమాత భక్తులే. మరలా వేజెండ్లలోని శ్రీ కాళీమాత దరిచేరటం వారి పూర్వజన్మల సుకృతం. అలాగే రాబోయే జన్మలలో ఎక్కడ జన్మించబోతున్నారో ఆ జన్మస్థలం యొక్క విశేషాలను, పుణ్యశీలతను, అదృష్టాన్ని, ఆ స్థల మర్మాన్ని, అక్కడే జన్మించటానికి తోడైన కారణాలను తెలియచేస్తూ భక్తులకు బాహ్యంగా కావలసిన శక్తిని ప్రసాదిస్తూ, అంటే ఆ తల్లిని సేవించటానికి అనువైన మనసును, పరిస్థితులను, ఆర్థికపరమైన సంపత్తి లేకపోయినా దానికి అనుగుణమైన సంకల్పాన్ని ప్రసాదిస్తుంది. ఎంతో దూర ప్రాంతాలలో, ఇతర దేశాలలో, ఇతర రాష్ట్రాలలో ఉన్నవారైనా వారు మంచి భక్తులు అయితే దేవి మహిమతో వారిని ఆకర్షించి తన వద్దకు రప్పించుకొని వారి సేవలు అందుకుంటుంది. ఈ విషయాన్ని అందరూ గమనిస్తూనే ఉన్నారు. ఏదో చుట్టం చూపుగా వచ్చినవారు, దేశ పర్యటన చేస్తూ వచ్చేవారు, స్నేహితుల ద్వారా తెలుసుకొని వచ్చేవారు, అమ్మవారి మాహాత్మ్యాలను పుస్తకాల ద్వారా తెలుసుకొని వచ్చేవారు, ఇలా కారణం ఏదైనా ఆ తల్లి దర్శనం కోసం వస్తారు. అదే ఆ తల్లి ఆకర్షణ శక్తి అంటే. వారి మనసుల్లో అమ్మవారి గురించి ఆలోచనలు రావటమే ఆ తల్లి శక్తి.
మంచి గంధర్వులచే గానం చేయబడుతూ ఆ గానాలకు ఆనందిస్తుంది శ్రీ కాళీమాత అంటూ పై శ్లోకంలో ఎన్నో గొప్ప మర్మాలను తెలియజేశారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. బాహ్య భావన కార్యానేక స్వరూప స్వప్నదర్శన ప్రాప్తి ప్రదాత్రి దేవి దుస్వప్నధ్వంసిని దుఃఖాపహారిణి సుస్వప్నదృశ్య సిద్ధి ప్రదాత్రి కాళీ స్వప్నదర్శన కార్యస్వరూప ప్రత్యక్ష సుందర్శన ప్రాప్తికారిణి దేవి స్థూల దేహానుభవాద్భుత శ్రీకార్య వీక్షణ కారణ మర్మ ప్రబోధిని. బాహ్యంగా భావించుకున్న పనులను, అనేక స్వరూపాలను కలలో చూసే గొప్ప భాగ్యాన్ని ఆ తల్లి ప్రసాదిస్తుంది. అంటే మనం ఎక్కడో ఏదో చూస్తాం, ఆ కార్యాన్ని ప్రారంభించి సఫలం చేయాలని భావిస్తాం. కానీ సరైన పరిష్కారం దొరకదు, కాలయాపన జరుగుతుంది. మనసు మాత్రం ఆ పని మీదే లగ్నమై ఉంటుంది. అప్పుడు ఆ సమస్యలకు సరిపోయే సమస్యలను పరిష్కరించినట్లు కలలో రావటం, నిజ సమస్య కూడా చక్కగా తేలికగా పరిష్కారం కావటం జరుగుతుంది. ఇదంతా ఆ తల్లి ప్రేరణ. అదేవిధంగా కలలో ఎక్కడో ఏదో మహిమాన్విత దేవాలయం ఉన్నట్లు కనిపిస్తుంది. ఆ తరువాత మనసు ఆ కలలో కనిపించిన దేవాలయం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ కోరిక సంకల్పంగా మారి నిజ జీవితంలో కూడా ఆ దేవాలయం ఎక్కడ ఉందో తెలుసుకొని వెళ్ళి దర్శించుకునే శక్తిని, యుక్తిని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత. దేవాలయం కావచ్చు, సుందర ప్రదేశాలు కావచ్చు, మరే ఇతర విషయాలైనా కావచ్చు, ఇదంతా శ్రీ కాళీమాత సంకల్పంతోనే జరుగుతుంది. ఇలాంటి దృష్టాంతాలు చాలా జరిగాయి. ఆ తల్లిని ఆరాధించే వారికి చెడ్డ కలలు రాకుండా చేస్తూ, దుఃఖాలను తొలగించి మంచి శుభప్రదమైన కలలు వచ్చేటట్లు చేస్తూ ఆ కలలో చూసినవి జరిగేటట్లు మంచిగా చేస్తుంది శ్రీ కాళీమాత. కలలో చూసిన వాటిని, చేసిన అనేక పనులను, ఇంకా దర్శించిన అనేక రూపాలను మళ్ళీ బాహ్యంగా నిజంగా చూసే అదృష్టాన్ని ప్రాప్తింపచేసే తల్లి శ్రీ కాళీమాత. ఈ దేహం వివిధ పరిస్థితులలో అనుభవించే అనేక విచిత్రమైన కార్యాలు చూడటానికి కారణాలు, వాటి వెనుక దాగి ఉన్న మర్మాలను తెలియచేస్తుంది శ్రీ కాళీమాత. కలలో చూసిన వాటిని, కలలో చేసిన వాటిని, బాహ్యంగా భావించిన వాటిని అన్నింటినీ చేయించే తల్లి శ్రీ కాళీమాతయే అంటూ గురుదేవులు నాకు ఎన్నో మార్లు కలలో వచ్చినవి జరిగేటట్లు, జరగబోయే వాటిని కలలో చూచేటట్లు దీవించారు. అవి అన్నీ జరిగినవి కూడా. ఇది సత్యం. శ్రీ విశ్వ కళ్యాణమూర్తే పరబ్రహ్మస్వరూపిణి పరాత్పరి ప్రాణేశ్వరి గగనదీపితకోటి మార్తాండ తేజో విరాజత్స్వరూపిణి వరకాళీ అరుణ కుసుమాసనమూర్తే ఆదిశక్తే అనంతరూపావతారిణి దేవీ భూమ్యాకాశాగ్రశయనమూర్తే శ్రీకాళీ చతుర్దశ భువనేశ్వరీ. ఈ లోకాలకు శుభాలను ప్రసాదించే శుభమూర్తి శ్రీ కాళీమాత. కోరుకున్న భక్తులకు కోరుకున్న విధంగా వారు ఏది కావాలన్నా ప్రీతితో ప్రసాదించే చల్లని తల్లి శ్రీ కాళీమాత. లోకంలోనే శ్రేష్టమైన ఆత్మకు ప్రతిరూపమై శ్రేష్ఠులలో అత్యంత శ్రేష్ఠురాలైన తల్లి, ప్రాణానికి ఆధారమైన తల్లి, మానవులు పీల్చే గాలికి తన శక్తిని చేర్చి దాన్ని అతి ముఖ్యమైన ప్రాణాధార శక్తిగా మార్చి మానవులకు మరియు సకల జీవకోటికి ఎంతో మేలు చేకూర్చుతోంది శ్రీ కాళీమాత.
ఆకాశంలో వెలిగే మహా గొప్ప దీపంలాగా కోటి మంది సూర్యులు మిట్ట మధ్యాహ్న కాలంలో ఒకేసారి వచ్చి కనిపిస్తే వచ్చే అంత వెలుగు తేజస్సుతో వెలిగిపోయే రూపం కలిగినది శ్రీ వరకాళీమాత. ఎర్రటి వర్ణం కలిగిన పుష్పాన్ని ఆసనంగా వేసుకొని అగ్రస్థానంలో కూర్చొని ఆకాశం పైన ఉంటూ శ్రీ ఆది పరాశక్తి భక్తులు కోరిన విధంగా అనేకమైన దివ్య రూపాలతో అవతరించి వారిని కటాక్షిస్తుంది శ్రీ కాళీమాత. భూమికి ఆకాశానికి పైన ఉండే దివ్యమైన లోకంలో పడుకొని ఉండే తల్లి, అలాగే ఏడు ఏడు పద్నాలుగు లోకాలైన భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహాలోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం, అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకాలను ఏకకాలములో పరిపాలించటానికి శక్తి, యుక్తి, సామర్థ్యాలు కలిగిన తల్లి శ్రీ కాళీమాత. ఈ లోకాలన్నీ మానవ దేహంలోనే ఉన్నాయి అంటారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.